ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత
నా నువ్వు ఇటు రా, ముందుకు రా. వీడియో
రెండు వందల అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని ఎనభై వేల రూపాయలు కైవసం చేస్తున్నారు.
నడు నడు నా నడుము.
ఆ ఎనభై వేల రూపాయలు అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టండి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఇక్కడ చూడండి అన్న.
చప్పట్లు కొట్టలే. రైట్.
ఓకేలేనా?
వారు బొజ్జా విద్యావర్ధన్ రెడ్డి గారు రూకవారిపల్లి, పాతకోట తేజస్ రెడ్డి గారు తిమ్మయ్యపల్లి వారు జత ఐదు వేల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. అరవై వేల రూపాయల మొత్తాన్ని.
నా
క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఇట్లా చూడండి.
రైట్.
ఓకే,
మూడో బహుమతి సాధించిన వారు తనుమూర్తి రవిశంకర్ రెడ్డి గారు ఉప్మాగులూరు, కమ్మాయి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు అడుగుల పదించుల దూరాన్ని లాగి మూడో బహుమతి. మూడో బహుమతి నలభై వేలు. కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
ఇక్కడ చూడున్నా.
లెక్క కనపడి చేయి మూసి పెడతావు.
ఓకేలేనా?
లెక్క లెక్క లెక్క
నా కొద్దిగా ఎనికి రానా అన్న, కొద్దిగా సైడ్ రావట పక్కరా.
ఓకేలేనా?
అయిపోయింది. నాలుగోది సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది అడుగుల ఆరించులు లాగి నాలుగో బహుమతి కైవసం చేస్తున్నారు ముప్పై వేల రూపాయలు.
ఓకేలేనా?
చూడు ఎట్లా పెట్టాడు కత్తెర. నూనె కూడా రాదు. నాలుగు అయిపోయింది. ఐదు ఆరు రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు బహుమతులు సాధించారు. సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలింగ్ మేడం గారు మరియు మూలే మదన్ మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారు రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగారు. ఇరవై వేల రూపాయలు, పదివేల రూపాయలు. మీరు ఇరవై వేలు ఇస్తున్నారు, ఇరవై వేలు ఇది ఎంతనా? ఇరవై వేలు. బాపనేళ్ళకు నువ్వు ఐదు వేలు నాయన బయటకు.
ఓకేలేనా?
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి కొట్ల.
మైకు మైకు గట్టిగా లేదు.
అదే మినిగాని కట్టి రా. సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలింగ్ మేడం గారు అలగనూరు. తీసుకో తమ్ముడు, తీసుకో తీసుకో. అడిగి పోయినారు, బాపన వెళ్ళిపోయినాడు. అది తీసుకొని వాళ్ళ చేతి పంపించమని ఫోన్ చేసినాను నేను.
నువ్వే తీసుకోలే, నువ్వే తీసుకున్నా. చూడున్నా, ఇక్కడ చూడున్నా, నా ఇక్కడ చూడు. ఓకేలేనా?
రాలేదు, వాడికి ఇస్తాడు వాడు,
చదువున్నా.
వాడు లైవ్ ఇస్తాడు. రైట్. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి చిన్న వంగలి గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, ముఖ్యంగా యూత్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏమిటి ఇది?
కన్సలేషన్
ఐదు వేలు ఎంచుకో.
అవును రా విష్ణు రా.
చిన్న.
కన్సులేషన్ కన్సులేషన్ కదా.
షేక్ గుత్తల మదార్ సాబ్ అయిపోయింది, ఫోన్ పే చేశారులే. ఇప్పుడు ఆరు వేలు ఆరు వేలు నీకు, నీకు మూడు వేలు ముందు పుల్లపల్లి. రైట్. అన్నీ అయిపోయినాయి.